హాయ్ అన్న, welcome to my channel. చూస్తున్నారు కదన్న, ఇవైతే మా చిలక అండి. ఈసారి మేము మొదటిసారిగా అయితే మనం పూల తోట పెట్టాలని అయితే నిర్ణయంకి వచ్చాము. అందుకనే ఆ దిశగా మేమైతే ఈసారి మొదటిసారిగా అయితే ఈ ప్రయత్నం చేస్తున్నాం. అయితే ఏమైందంటే మన రైతులు సాంప్రదాయ పంటలు వేయడం వల్ల, అంటే వరి కానీ, చిలకలో ప్రతి ఒక్కటి మిర్చి తోటే కానీ, పత్తి కానీ, మొక్కజొన్న కానీ, ఇలాంటి మన సాంప్రదాయ పంటలు వేయడం వల్ల ఒకటేసారి దిగుబడి రావడం వల్ల ధరలు పడిపోయే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇవన్నీ ఒకటేసారి వస్తాయి కాబట్టి డిమాండ్ అనేది పడిపోతుంది, ధర తక్కువ అవుతుంది. కాబట్టి మనం సాంప్రదాయమైన పంటలు వేసేటప్పుడు ఆలోచించాలి. ఎందుకంటే ఇప్పుడు పూల మొక్కలు, కూరగాయలవి, లేకపోతే ఫామ్ ఆయిల్, లేకపోతే పొద్దుతిరుగుడు, ఇలాంటి కొన్ని వెరైటీ పంటలు వేయడం వల్ల ఏమవుతుందంటే మనం ఆశించినంత వరకు అయితే దిగుబడి తక్కువ ఉన్నా మనకు లాభం అయితే ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మనం ఇలాంటివి ట్రై చేసి చూడాలి. ఎందుకంటే మేము కూడా ఈసారి మొదటిసారి వేస్తున్నాం, మరి ఎలా ఉంటుందో తెలియదు. కానీ నాకు తెలిసినంత వరకు అయితే మనకు జూన్ జూలై నెలల్లో మనం పూల మొక్కలు పెట్టుకోవడం వల్ల మనకు దసరా టైం వరకు, వరి కోతల టైం వరకు మనకు కోతకు వస్తాయి. కాబట్టి ఆ టైంలో మంచి డిమాండ్ ఉంటుంది చామంతి పూలు, బంతి పూలకు. అందుకని మేమైతే ఈసారి మొదటిసారిగా వేస్తున్నాం. దీని గురించి మీరు ఏమైనా డౌట్ ఉంటే మేము కూడా అప్డేట్ ఇస్తూ ఉంటాను. ఎందుకంటే మన రైతులం అనేది బాగుపడాలన్నా, ఎందుకంటే ఇంతకుముందు చాలా నష్టాలు ఉండి అందరూ బాగు చేస్తున్నాం, మనమే మోసపోతున్నాం. కాబట్టి మనం అందరిలా కాకుండా కొంచెం వెరైటీగా ఆలోచించి మంచి లాభం పొందే అయితే ఆలోచన చేయాలి. ఇక చూస్తున్నారు కదా, ఇదైతే ఐదు నాగల ట్రాక్టర్ నాగలు ఉంటాయి కదా, దాంతో మాత్రం ఇట్లా సార్లు తీసాం. తీసి ఒక కూలి మనిషిని తీసుకొని మేమైతే ఇట్లా పెట్టాము. అవతల పక్క కనిపిస్తుంది కదా బీడు, అందులో నేను కూరగాయలు వేయాలనుకుంటున్నాను ఆర్గానిక్. దాని గురించి వీడియో చేశాను కూడా. ఇక ఇవే అన్న నేను తీసుకొచ్చినాయి. నర్సరీలో అయితే తీసుకొచ్చాం మొక్క, రూపాయిన్నర రెండు రూపాయలు అట్లా ఉంటుంది. అయితే మనకు గ్యారంటీ ఉన్న నర్సరీ నుంచి మాత్రం తీసుకురావాలి. ఎందుకంటే ఈ మధ్యలో చాలా ఫ్రాడ్ నడుస్తుంది. ప్రతి ఒక్కరూ సింపుల్గా మోసం చేయాలంటే ముందు రైతుని చూస్తారు కాబట్టి వాళ్ళ మోసాల నుంచి బయటపడండి. ఎందుకంటే మనకు తెలిసిన మన ఏరియాలో నమ్మకస్తులున్న తీసుకోండి, నారు బిల్లు తీసుకోండి. అది తీసుకుంటే మనకు రేపు ఏమైనా అడగడానికి అవకాశం ఉంటుంది. అది చూస్తున్నారు కదా, ఇలా సాలల్లో మంచిగా దుక్కి చేసి రోటవేటర్ తోటి మంచిగా పొడి పొడి చేసి ఆ తర్వాత ఇట్లా ఐదు నాగల దాంతో సార్లు తీసుకొని మనకు రెండు జానల దూరంతో, రెండు ఫీటున్నర రెండు ఫీట్ల దూరంతో ఇట్లా మొక్కలు పెట్టడం వల్ల మనకు మంచిగా వేపుగా పెరిగి పూలు మంచిగా అయ్యే అవకాశం ఉంటుంది. మధ్యలో గడ్డి లాంటిది ఉన్నా కూడా మనం స్ప్రే చేసుకొని గడ్డి లేకుండా మాత్రం చేయొచ్చు. మీకు డెమో కోసం నేను నా చేతితో పెట్టి చూపిస్తున్నాను చూడండి. ఇవాళ ఒక జానెడు, రెండు జానెలు ఇలా చూసుకొని మీరు ఇట్లా పెట్టుకోవాలి. రెండైతే రెండు, లేకపోతే మూడు జానర్లు. చూస్తున్నారు వీడియోలో, అలా చూసుకొని మీరు ఫీటు ఫీటున్నరైనా పెట్టుకోవచ్చు. మధ్యలో మాత్రం కాలువలు అనేది ఖచ్చితంగా ఉండాలి, ఉంటేనే మనకు, ఎందుకంటే వంపుకు నీళ్ళు వెళ్ళిపోయేటట్టు చూసుకోవాలి. పైన మనకు నీళ్లు కడతా ఉంటే మన కాలువల నుంచి కిందికి వెళ్ళిపోవాలి. నీళ్ళు ఒకటేసారి కాలువ నిండా ఆగి ఉంటే మాత్రం చెట్లు మురిగిపోయి చనిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి నీళ్ళు అనేది ఎమ్మటే వెళ్ళిపోవాలి కిందికి. అలా మీరు దుక్కులు చేసుకొని కాలువలు కిందికి నీళ్ళు వెళ్ళేటట్టు చూడాలి.
చూస్తున్నారు కదా, ఇలా అయితే దుక్కి రెడీ చేసుకుంటే మంచిగా ఏర్లు అనేది లోపలికి వెళ్ళిపోయి మంచిగా చెట్టు మంచిగా బలంగా ఉండి పూల మొక్కలు మంచిగా పెరిగి పూలు అయ్యే అవకాశం ఉంటుంది. మనకు కూడా ఎక్కువ శాతం లాభం వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఇలా మాత్రం చేయండి. చూస్తున్నారు కదా, ఇలా వరుసగా పెట్టుకుంటా కిందికి వెళ్ళిపోవాలి. మళ్ళీ అవతల కనబడే బిట్టులో మాత్రం నేను ఆర్గానిక్ కూరగాయలు వేద్దాం అనుకుంటున్నాను కాబట్టి దాని గురించి వీడియో చేశాను, చూడండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను ఏమంటే మీకు సమాధానం ఇస్తాను. ఓకేనా? ముఖ్యంగా అయితే రైతులు మాత్రం అన్నీ తెలిసిన పంటలు అందరూ వేసే పంటలు వేయడం వల్ల కూడా మనకైతే ఎక్కువ లాభం రాదు. మనం ఇంకా వెరైటీగా ఆలోచించాలి, ఇంకా వేరే వేరే పప్పు ధాన్యాలు అలాంటివి ఆలోచించాలి. అయితే మీరు చాలామంది అనుకోవచ్చు, ఇటు కోతుల వల్ల అడవి పందుల వల్ల కూడా మనకు మనం పంటలు వేయాలన్నా మొక్కజొన్నలు వేయాలన్నా కందులు ఇలాంటి ధాన్యాలు వేయాలంటే బాగా కష్టమవుతుంది కాబట్టి మేము అందరం తోటేస్తున్నామని అనుకోవచ్చు. అయితే దాని కూడా మార్గం ఉంది కదా, ప్రభుత్వం అనుమతించిన సోలార్ ఫెన్సింగ్ ఉంది. దానివల్ల మనుషులకు పశువులకు కానీ జంతువులకు వేటికి నష్టం ఉండదు. కావాలంటే షాక్ కొడుతుంది, అలా కొట్టి అలా వదిలేస్తుంది కాబట్టి జట్కా మిషన్ అది మనకు కూడా ఏం ప్రమాదం ఉండదు. అలా షార్ట్ కొట్టి వదిలేస్తుంది కాబట్టి మనం అలాంటివి తీసుకొని ఇలాంటి పంటలు వేయడం వల్ల మనకు ఎక్కువ అధిక లాభం వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇక మనమే కావాలి ఉండాలి, మనం చేయాలంటే మాత్రం ఈ రోజులలో కోతులు కూడా అప్డేట్ అయిపోయాయి. కుక్కలు తీసుకొని మనం పోయినా మనం దగ్గర పోయి కొట్టినా కూడా అవి మన మీదనే పడి మనలకే భయపెట్టేటట్టు ఉన్నాయి కానీ అవి మాత్రం భయపడతలేవు. కాబట్టి మనం సోలార్ ఫెన్సింగ్ అనేది తీసుకోవాలి. నేను ఆర్గానిక్ కూరగాయలు వేస్తున్నా కాబట్టి అందులో నేను ఫెన్సింగ్ గురించి వీడియో చేస్తాను, అందరు చూడండి.